Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు చెల్లిస్తుంటున్నాను. ఈరోజు మనం బైబిల్లోని సామెతల గ్రంథం 30 అధ్యాయంలో చాలా ఆసక్తికరమైన వచనాల గురించి మాట్లాడుకుందాం. 21 నుండి 23 వచనాల్లో ఈ భూమి మోయలేని లేదా అలజడి కలిగించే నాలుగు విషయాల గురించి చెప్పబడింది. అవి అధికారంలో వచ్చిన దాసుడు, కడుపు నిండిన మూర్ఖుడు, గయ్యాలుగా ఉండి పెళ్ళైన స్త్రీ మరియు యజమానురాలి స్థానంలోకి వచ్చిన దాసి. ఈ నాలుగు విషయాలు సమాజంలో ఎందుకు అలజడిని సృష్టిస్తాయో, వీటి వెనుక ఉన్న కారణాలేమిటో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ ముఖ్యమైన విషయాల గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. ఈ విషయాల గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోను మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిగా చిన్న ప్రార్థన చేసుకుని ఈ వాక్య భాగాన్ని మొదలు పెట్టుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడిన ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రములు. తండ్రి, ఇదిగో ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి చేరి ఉన్నాం. తండ్రి, మేము ఈ దినం సామెతల గ్రంథం 30 అధ్యాయం 21 నుండి 23 వచనాలను ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయమును అనుగ్రహించమని మహాప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. మొదటిగా సామెతల గ్రంథం 30 అధ్యాయం 21 నుంచి 23 వచనాల్లో ఉన్నటువంటి మాటలను ఒకసారి చదువుకుందాం. భూమిని వణికించున్నవి మూడు కలవు, అది మోయలేనివి నాలుగు కలవు. అవేవనగా రాజరికమునకు వచ్చిన దాసుడు, కడుపు నిండా అన్నం కలిగిన మూర్ఖుడు, కంటకురాలే ఉండి పెళ్ళైన స్త్రీ, యజమానురాలికి హక్కుదారులైన దాసి. ఈ యొక్క వచనాలు ఆగూరు చెప్పిన మాటల్లోని ఒక భాగం. ఈ వాక్యాలు భూమిని వణికింపజేసేవిగా, సహించలేనివిగా ఉన్న కొన్ని విషయాలను వివరిస్తున్నాయి. ఈ వాక్యాల అంతరార్థాన్ని, వాటిలోని పాత్రల ఉద్దేశాన్ని వివరంగా పరిశీలిద్దాం. ఇక్కడ భూమిని వణికించునవి, మోయలేనివి అనే పదాలు భౌతికంగా భూమి కదలడం గురించి కాకుండా సమాజంలో, కుటుంబంలో అశాంతిని, అల్లకల్లోలాన్ని సృష్టించే విషయాలను సూచిస్తాయి. ఈ సామెతలో ఆగూరు నాలుగు రకాల వ్యక్తుల గురించి చెబుతున్నాడు.
వీరి ప్రవర్తన సమాజంలో సంబంధాలను అల్లకొల్లాలని సృష్టిస్తుంది. ఆ నాలుగు రకాల వ్యక్తుల గురించి ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. మొదటి వ్యక్తి రాజరికమునకు వచ్చిన దాసుడు. ఒకప్పుడు బానిసగా లేదా కనీస హక్కు లేని వ్యక్తిగా ఉన్నవాడు అకస్మాత్తుగా రాజుగా మారితే అతని ప్రవర్తన అహంకారంగా, క్రూరంగా ఉంటుంది. అతడు జ్ఞానం, దయ మరియు పాలకునికి ఉండవలసిన వివేకం లేకుండా అధికారాన్ని దుర్వినియోగం చేస్తాడు. అతడు కూడా తన అధికారాన్ని ఇతరులపై అణచివేతకు ఉపయోగిస్తాడు. ఎందుకంటే అతడు పాలనలో పరికత్వను, అనుభవాన్ని పొందలేదు. ఇటువంటి పాలన ప్రజలలో అశాంతిని, భయాన్ని కలిగిస్తుంది, భూమిని వణికింపచేస్తుంది. ఇక రెండో విషయానికి వస్తే, కడుపు నిండా అన్నం కలిగిన మూర్ఖుడు. కడుపు నిండా అన్నం అంటే ధనవంతుడైన, ఆస్తులు సంపాదించిన మూర్ఖుడు. ఒక మూర్ఖుడు జ్ఞానం లేకుండా బుద్ధిహీనంగా ప్రవర్తిస్తాడు. అతడికి ధనం చేకూరినప్పుడు అతడు మరింత అహంకారంతో ఇతరులను నిర్లక్ష్యం చేస్తూ అన్యాయంగా ప్రవర్తిస్తాడు. అతడు తన సంపదను పంచుకోడు, ఇతరులను అవమానిస్తాడు మరియు తన తెలివితొక్క పనులతో చుట్టూ ఉన్న వారికి ఇబ్బందులను సృష్టిస్తాడు. అతని ప్రవర్తన సమాజంలో అశాంతిని కలిగిస్తుంది. ఇక మూడో విషయానికి చూస్తే, కంటకురాలే ఉండి పెళ్లి అయిన స్త్రీ. కంటకురాలు అంటే ఇతరులను బాధించే, గొడవలు పెట్టే, కలహాలను సృష్టించే స్త్రీ. అటువంటి స్త్రీకి వివాహం జరిగితే ఆమె తన అశాంతి స్వభావాన్ని భర్త జీవితంలోకి, ఇంటిలోకి తీసుకువస్తుంది. ఆమె జీవితం భర్తకు, పిల్లలకు మరియు కుటుంబానికి శాంతిని, సంతోషాన్ని ఇవ్వదు. బదులుగా ఆమె తన కోపంతో, కలహాలతో ఇంటి వాతావరణాన్ని విషపూరితంగా చేస్తుంది. ఈ పరిస్థితి కుటుంబంలో స్థిరత్వాన్ని, శాంతిని నాశనం చేస్తుంది. ఇక నాలుగో విషయానికి వస్తే, యజమానురాలికి హక్కుదారురాలైన దాసి. ఒక దాసికి తన యజమానురాలు మీద అధికారం లభిస్తే ఆమె ఆ అధికారాన్ని తప్పుగా ఉపయోగిస్తుంది. ఆమె తన యజమానురాలిని అవమానిస్తుంది. తన పాత బానిసత్వానికి ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఆమె తన స్థానం యొక్క గౌరవాన్ని అర్థం చేసుకోకుండా అహంకారంతో, దురహంకారంతో ప్రవర్తిస్తుంది. దీనివల్ల ఇల్లు, కుటుంబం అల్లకల్లోలంగా మారుతుంది. ఈ వచనాలు కేవలం నాలుగు రకాల వ్యక్తుల గురించి మాత్రమే చెప్పడం లేదు. అవి స్థానం, ధనం లేదా సంబంధాలలో అకస్మాత్తుగా అధికారం పొందినప్పుడు జ్ఞానం లేకపోతే మనిషి ప్రవర్తన ఎలా ఉంటుందో, ఎలా దిగజారుతుందో వివరిస్తున్నాయి. అధికారం లేదా ధనం. ఒక వ్యక్తికి ఉన్నత స్థానం లేదా సంపద వచ్చినప్పుడు అతడు వాటిని తెలివిగా, దయతో ఉపయోగించాలి. లేకపోతే అతని అహంకారం, నిర్లక్ష్యం ఇతరులకు బాధను కలిగిస్తాయి.
కంటకురాలైన స్త్రీ లేదా దురహంకారి అయిన దాసి తమలోని నీతి లేని స్వభావం వల్ల తమకు లభించిన స్థానాలను నాశనం చేస్తాయి. ఒక వ్యక్తి యొక్క స్వభావం, వివేకం అతని స్థానం కంటే చాలా ముఖ్యం. జ్ఞానం, వినయం లేని మనిషికి అధికారం లేదా సంపద లభిస్తే అది తనకే కాకుండా చుట్టూ ఉన్నవారికి కూడా అశాంతిని, నాశనాన్ని తెస్తుంది. సామెతల గ్రంథం 19వ అధ్యాయం 10వ వచనంలో ఇలాగ వ్రాయబడింది: భోగములు అనుభవించుట బుద్ధిహీనునికి తగదు, రాజులు నేలుట దాసునికి బొత్తిగా తగదు. అలాగే సామెతల గ్రంథం 21వ అధ్యాయం 9వ వచనంలో గయ్యాలితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీదనొక మూల నివసించుట మేలు అని. ఈ సామెతలు మన జీవితంలో జ్ఞానం, వినయం మరియు నీతి గల స్వభావం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ ఉన్నాయి. విన్నారు కదండి, ఈ వీడియో మీకు బాగా నచ్చిందని ఆశిస్తున్నాను. సామెతల గ్రంథం 30వ అధ్యాయం 21 నుంచి 23లో చెప్పిన నాలుగు విషయాలు మన సమాజంలో మనం నిత్యము చూసేవే. ఇవి సమాజంలో శాంతిని, స్థిరత్వాన్ని ఎలా నాశనం చేస్తాయో మనము అర్థం చేసుకోవాలి. వినయం లేని అధికారం, అహంకారం, గయ్యాలి స్వభావం మరియు అనవసరమైన గర్వం, ఇవన్నీ మన జీవితానికి, సమాజానికి మంచివి కాదు. చిన్న ప్రార్థన చేసుకొని ఈ వాక్య భాగాన్ని ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, భూమిని వణికించునవి, అది మోయలేనివి నాలుగు విషయాల గురించి ప్రభా మీరు మాతో చెప్పారు. నైనా నీకు స్తోత్రములు. రాచరికమునకు వచ్చిన దాసుడు, కడుపు నిండా అన్నం కలిగిన మూర్ఖుడు, కంటకురాలే ఉండి పెళ్ళైన స్త్రీ, యజమానురాలికి హక్కుదారులైన దాసి గురించి అయా తండ్రి మీరు వివరించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అవును ప్రభా, ఇదిగో తండ్రినైనా ఒక వ్యక్తికి ఉన్నత స్థానం లేదంటే సంపద వచ్చినప్పుడు ఏ విధంగా వాటిని ఉపయోగించుకోవాలి, ఏ విధమైన ప్రవర్తన కలిగి ఉండాలో మీరు మాట్లాడి ఉంటున్నారు. అయ్యా, నీ కృప ద్వారా అర్హత లేని వారికి తండ్రి అర్హత నువ్వు ఇచ్చినప్పుడు కృతజ్ఞత కలిగి జీవించటం పోనిచ్చి అయా తమ జీవితంలో అహంకారంతో ప్రవర్తించి తండ్రినైనా వారికి కాకుండా ఇతరులకు ఇబ్బంది కలిగించేవారు అనేక మంది ఉంటున్నారు. అలా మేము ఉండకూడదని అయా తన నీతి కలిగి జీవించాలని, జ్ఞానం వినయం కలిగి జీవించాలని అయా మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. అయా మేము ప్రభా అట్టి రీతిగా జీవించటానికి నీ ఆత్మ సహాయంను దయచేయమని, ఈ వాక్యం విన్నటువంటి అనేక మంది జీవితాలలో తండ్రినైనా వెలుగు తీసుకొచ్చులాగున కృప చూపించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.